R G R nine news కి స్వాగతం.
పాత్రికేయ మిత్రులందరికీ ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం చూసాం ఒక వారం క్రిందట రైతుల గురించి ఏ రైతులనైతే దగా చేసిందో వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, రైతుల గురించి మొసలి కన్నీరు కార్చారు ఒక వారం క్రితం. అలాగే ఇంకా వారం కాలేదు, మళ్ళీ కరెంటు ఛార్జీల గురించి ఈరోజు మొసలి కన్నీరు కార్చడానికి ఈరోజు ముందుకు వచ్చారు అందరి ముందర. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వాళ్ళ పవర్ పోతే తప్పితే, వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు ఈ పవర్ విషయంలో ప్రజలను ఎంత ఇబ్బంది పెట్టినారో వాళ్ళకి అర్థం కాలేదు. పవర్ పోతూనే అబ్బాబాబా కరెంట్ ఛార్జీలు పెంచేశారు పెంచేశారు పెంచేశారని అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వాయిస్ ఇస్తే, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే సా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నాన్ని నిర్వహించారు. ఓకే, ప్రజల పట్ల నిలబడాలి, కానీ అదే ప్రజలకు మనం నిజాలు కూడా తెలియజేయాలి కదా. సో అందుకు ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కరెంటు ఛార్జీల గురించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాట్లాడుతూ ఉంటే, తాము ప్రజలకు అంటే కరెంటు ఛార్జీలను ఐదేండ్లలో పదిసార్లు పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. నేను మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారిని ఒకే విషయం అడుగుతా ఉన్నా, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో కరెంటు ఛార్జీ పెరిగిందని చెప్పి మీరు విద్యుత్ కార్యాలయం దగ్గర సో అటాసంగా వచ్చి ఈరోజు ధర్నా చేశారు, వాయిస్ రైజ్ చేశారు. మళ్ళీ గత పదిసార్లు పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడైనా మీరు మీరు కానీ మీ మంత్రివర్గం కానీ మీ నూట యాభై మంది ఎమ్మెల్యేలు కానీ ఎప్పుడైనా వాళ్ళని నిలదీశారా జగన్మోహన్ రెడ్డి గారిని? ఇది తప్పయా జగన్మోహన్ రెడ్డి గారు, ఇన్నిన్నిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచకూడదు, పెంచితే ప్రజలకు భారమవుతుందని ఎప్పుడైనా చెప్పారా? లేదు. ఇంకోటి, ప్రజలకు నేను ఒక క్లారిటీ ఇస్తున్నా, ఇప్పుడు పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కాదు. ఎందుకంటే ఎన్నికలకు ముందు డిస్కంలకు అంటే డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు, ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఉంటాయి, డిస్కంలు అంటారు వాటిని, వాటికి పేమెంట్లు చేయలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల ఏడు వందల రెండు కోట్ల రూపాయలు ఛార్జీలు మనం వసూలు చేయాలని చెప్పి ప్రతిపాదనలు పెడితే, అంటే ఈఆర్సీకి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అనేది ఒకటి ఉంటుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదనలు పెడితే అప్పుడు కమిషన్ తీసు కమిషన్ నిర్ణయం తీసుకోవడానికి కాస్త ఆలస్యమై ఎన్నికలు రావడంతో ఆయన ఇచ్చినటువంటి ప్రతిపాదనలే ఈరోజు అమలు చేయడం జరిగిందనేటువంటి విషయాన్ని మేము ప్రజలకు తెలియజేస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ట్రూ అప్ ఛార్జీలు అన్నారు, ఫ్యూయల్ కన్జంప్షన్ ఛార్జీలు అని అన్నారు. అలాగే పీపీఏ కింద పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు ఏ ప్రభుత్వం వచ్చినా ఒక సుదీర్ఘ కాలం పాటు ఆ అగ్రిమెంట్లు ఆ యొక్క విద్యుత్ కొనుగోలు కోసం చేసుకుంటాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ రంగాన్ని గాడిలో పెట్టాడు. గత రెండు వేల నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూటమి ప్రభుత్వంలో గాడిలో పెట్టడమే కాకోకుండా అటు రైతులకు విద్యుత్ కోత లేకోకుండా, ఇటు హౌస్ హోల్డ్స్ వారికి విద్యుత్ కోత లేకోకుండా, ఇటు ఇండస్ట్రియల్ వారికి విద్యుత్ కోత లేకోకుండా విభ విభజనకు గురైనటువంటి ఆంధ్రప్రదేశ్ను విద్యుత్ సక్రమంగా సరఫరా అయ్యేటట్లు గాడిలో పెట్టాడు. అప్పుడు చేసినటువంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లను జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తూనే అన్ని పవర్ పర్చేజ్ పీపీఏలను రద్దు చేశాడు. కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి అక్కస్తో కోర్టుకు వెళ్ళారు. ఆ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు కోర్టుకు వెళ్ళారు. అయినా కోర్టు మొట్టికాయలు పెట్టినా జగన్మోహన్ రెడ్డి వినలేని పరిస్థితి. ఇది కేంద్ర ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి పైన ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని వ్యతిరేకించింది. అయ్యా బాబు, పీపీఏల జోలికి రాకూడదు, దీని నుంచి ఇబ్బంది అవుతుంది, ఇది జాతీయంగా కాదు అంతర్జాతీయంగా కూడా ఇబ్బంది అవుతుంది అని అంటే కూడా వినలే. ఆయన ఒక డిక్టేటర్ పాలసీ మాదిరి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. పోనీ చేసైనా ఏమన్నా సరిదిద్దాడా అని అంటే ఎలక్ట్రిసిటీ అనేటువంటి విద్యుత్ ఛార్జీలను ఎప్పటికప్పుడు జనం మీద బాధుడు వేసుకుంటూ పోయి ప్రతి ఆరు నెలలకు ఒకసారి విద్యుత్ ఛార్జీలను పెంచి టోటల్ ఐదేండ్ల పాలనలో పది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. అసలు విద్యుత్ బిల్లు వస్తే కొత్త కొత్త వర్డింగ్, ఏంది ఇది ట్రూ అప్ ఛార్జెస్, ఏమి ఏమి ఇది వర్డింగ్ అర్థమవుతుండలేదు. మూడు వందల రూపాయలు విద్యుత్ బిల్లు వచ్చేది కూడా వెయ్యి రూపాయలు పోయి పోయినటువంటి పరిస్థితి. అలాగే కమర్షియల్గా వెయ్యి రూపాయలు ఉన్నటువంటి విద్యుత్ బిల్లు కూడా మూడు వేల రూపాయలు దాటినటువంటి పరిస్థితి. కానీ సమాధానం లే. తను ఏ రోజు ప్రెస్ మీట్లు చెప్పి ముందుకు రాలే మాట్లాడడానికి. వస్తే డిఫాక్టో సీఎం అయినటువంటి సజ్జల గారు వచ్చి సమాధానాలు చెప్తా ఉండ్రి. సో ప్రజలు అర్థం చేసుకోవాలా. ఇప్పుడు ఆరు వేల ఏడు వందల రెండు కోట్ల రూపాయల సడన్గా ప్రభుత్వం మీద భారం పడితే, ఎందుకంటే ఇది డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు పే చేస్తేనే మళ్ళీ విద్యుత్ మనం మనకు సరఫరా అవుతుంది. ఈ రాష్ట్రాన్ని అంధకారంలో ఉంచకూడదు. ఉంచకూడదు అని అంటే ఈ ఏడు వేల కోట్ల దాదాపు ఏడు వేల కోట్ల భారాన్ని ఎక్కడొక్కడ సరి చేయాలని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సిఫార్సుల మేరకే ఈరోజు ఈఆర్సీ ఈ యొక్క ఛార్జీలను సవరించడం జరిగింది. కానీ ఈరోజు మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు వచ్చి ఆ విద్యుత్ ఛార్జీలు పెంచేస్తున్నారు, జగ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి అంకితభావం ఎవరికి లేదు అని అన్నారు. నేను ఒక్కటి చెప్తున్నా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి ఈ మీడియా ముఖంగా, సార్ ఒక్కసారి అన్న మీరు ఏ ఎక్కడ నుంచి ఈ విద్యుత్ ఛార్జీ సిఫారసు అనేది పెంచాలనే సిఫారసు వచ్చిందో ఒకసారి చూసుకోండి మీరు. అలాగే మొన్న కూడా రైతుల పట్ల రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది, రైతులు దగా అవుతున్నారు. సాయి ప్రసాద్ రెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ నేను తెలియజేసేది ఒక్కటే, ఆ రైతులను వైసీపీ ప్రభుత్వం దగా చేసింది కాబట్టే మిమ్మల్ని నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడగొట్టారు. ఆ మహిళలను వైసీపీ ప్రభుత్వం దగా చేసింది కాబట్టే మిమ్మల్ని నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడగొ పడగొట్టారు. ఆ నిరుద్యోగ యువతకు మీ వైసీపీ ప్రభుత్వం దగా చేసింది కాబట్టే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయారు. ప్రతి ఒక్కరిని ఈరోజు మీరు ప్రతి ఒక్క వ్యవస్థను నిర్వీర్యం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. అలాగే నేను ఒక్క విషయం చెప్తున్నా, రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంది చిత్తశుద్ధి ఉంది అని అంటున్నారే, మీరు ఎంతన్నా ఉదర్సే లావో ఇదర్ దేవ్ లావో బాటో, రైతు భరోసా ఇచ్చారు కానీ రైతులకు వ్యవసాయానికి ఆధారమైనటువంటి నీటి ప్రాజెక్టులను ఎక్కడైనా పూర్తి చేసిందా వైసీపీ ప్రభుత్వం? ఇది మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు చెప్పాలి. ఇక్కడ ఉన్నటువంటి వేదావతి ప్రాజెక్టు అప్పుడు మినిస్టర్ ఉండే, మీ వైసీపీకి చెందినటువంటి మినిస్టరే అప్పుడు ఉండింది, పూర్తి చేయగలిగారా? గుండ్రేవుల ప్రాజెక్ట్ పూర్తి చేయగలిగారా? ఈరోజు రావాల్సినటువంటి ఎల్ఎల్సి నీళ్లను పూర్తిగా రాబట్టగలిగారా? లేదే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయినటువంటి పోలవరం నిలబడడానికి కారకుడు ఎవరు? దాదాపు సిక్స్టీ పర్సెంట్ పైన చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తే అది డయాఫ్రామ్ వాల్ని రీజన్గా చూపిస్తూ ఇద్దరు ఇరిగేషన్ మినిస్టర్లు మా మార్రి, అనిల్ కుమార్ యాదవ్ గారు, అంబటి రాంబాబు గారు. వీళ్ళిద్దరు జగన్మోహన్ రెడ్డి గారి భజనకు ఉపయోగపడరు తప్పితే రైతుల కోసం ఏదైనా చేయగలిగిరా? ఒక్క దగ్గరైనా నీటి ప్రాజెక్టులు మీరు పూర్తి చేయగలిగినారా? లేదే. సో నాసిరకం విత్తనాలు ఈ రకంగా రాష్ట్రంలో అమ్ముడుపోతున్నాయని తెలిసినా కూడా చర్యలు లేవు. ప్రధాన రై వ్యవసాయానికి కావాల్సినటువంటి సబ్సిడీ ఎరువులు లేవు, ఇన్పుట్ సబ్సిడీ లేదు. కేవలం పదమూడున్నర వేల రూపాయలు రైతు భరోసా ఇచ్చి, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆరు వేల రూపాయలను కలిపి మీరు ఈరోజు, ఆ రోజు మీరేం చెప్పారు రైతులకి? నేను రైతు సో రైతులను దగా చేసిన దాంట్లో మొట్టమొదటిగా నిలబడే పేరు ఎవరిదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారిదే. ఇంకొక ఇంకొకటి ప్రజలు కూడా తెలుసుకోవాలి, ఎందుకంటే నేను అన్ని విషయాలు ఈరోజు చెప్తున్నా. ఇదే కేంద్ర ప్రభుత్వము ఆనాడు రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఫారం బిల్ ప్రవేశపెడితే, కొత్త ఫార్మ్ యాక్ట్ తీసుకొని వస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి చెందినటువంటి ఎంపీలంతా అక్కడ మద్దతుగా ఓటేసి, మళ్ళీ ఎప్పుడైతే ఇక్కడ రాష్ట్ర దేశవ్యాప్తంగా ఆందోళన మొదలయ్యేసరికి మళ్ళీ ఇక్కడికి వచ్చి బంద్లో పాల్గొన్నారు వ్యతిరేకంగా. నేను ఆ రోజు ఎవిడెన్స్ దానికి విట్నెస్ నేను అది. మళ్ళీ రైతుల మీద ఇంత ఇంత కపట ప్రేమ చూపించే వాళ్ళు ఇంకెవరు ఉంటారు? సో అందుకే సాయి ప్రసాద్ రెడ్డి గారికి కూడా నేను తెలియజేసేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేసేది ఒకటే, ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా రైతుల అభివృద్ధి పట్ల, ప్రజల అభివృద్ధి పట్ల అంకిత భావంతో ఉంది, తప్పకుండా పనిచేసే తీరుతాం. అలాగే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇంకొక మాట అన్నారు, సూపర్ సిక్స్ రావట్లేదు వెనకల. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తున్నా సాయి ప్రసాద్ రెడ్డి గారికి, ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థను చిన్నా భిన్నం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. మా ఎమ్మెల్యే పార్థసారథి గారు పది లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలకు ఈరోజు అప్పులను పెంచాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి మాటకు, లేదు లేదు మేము చేసింది నాలుగు లక్షల కోట్లే, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా చేశారు అని అన్నారు. నేను ఒక విషయం చెప్తా, చంద్రబాబు నాయుడు గారు ఆ అప్పులు చేయడంలో రాష్ట్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది. అమరావతి రాజధాని నిర్మాణానికి పూనుకున్నారు ఆ రోజుల్లో, పోలవరం నిర్మాణానికి పూనుకున్నారు, రాష్ట్రమంతా రోడ్లేశారు, హైవేస్ వచ్చాయి. దాంతోపాటు ప్రజలకు అందాల్సినటువంటి ఉచిత పథకాలను కూడా అందజేశారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అప్పు చేశారు? ఇది చెప్పాలి మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు. మొత్తం అప్పు చేయడమే కాకుండా ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు. అమరావతిని మూడు రాజధానుల పేరుతో నిలిపేశారు. పోలవరాన్ని ఒక్క ఇంచు కూడా కదులుకోకుండా నిలిపేశారు. ఒక్క నీటి ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు, ఒక్క హైవే రోడ్డు పూర్తి చేయలేదు. రాష్ట్రం అంతా గుంతలమయమైంది. మళ్ళీ ఈ డబ్బును అప్పు చేసి దేనికి ఉపయోగించారు? ఒక పరిశ్రమ తేగలిగారా? లేదు కదా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, వైఎస్ఆర్ ప్రభుత్వానికి నాగలోకానికి నక్కకున్నంత తేడా ఉంది. ఇది ఈ విషయం నేను మీడియా ముఖంగా వైసీపీ వాళ్ళకి తెలియజేస్తున్నాను.